Hi friends, Roman numbers ఎలా రాయాలి ఒకసారి చూడండి. ఎలా రాయాలో చూద్దాం.
రోమన్ న్యూమరల్స్ అంటే తెలుగు అర్థం రోమన్ సంఖ్యలు. రోమన్ సంఖ్యలు ఐ 1 అంటారు, విని 5 అంటారు, ఎక్స్ని 10 అంటారు, ఎల్ని 50 అంటారు, సిని 100 అంటారు, డిని 500 అంటారు, ఎంని 1000 అంటారు. ఇలా రోమన్ సంఖ్యలు రాయినప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. రోమన్ న్యూమరల్స్ అంటే తెలుగు అర్థం రోమన్ సంఖ్యలు. ఈ రోమన్ సంఖ్యలు కొన్ని మిస్టేక్స్ చేయకుండా ఎలా రాయాలో ఈ వీడియోలో తెలియజేస్తాను, ఒకసారి చూడండి. సంఖ్యను వరుసగా 4 ఒకే సంఖ్యలతో రాయకూడదు. ఎగ్జాంపుల్ I I I I 4 అని రాయకూడదు. ఆ 4ని ఎలా రాయాలి? వి అంటే 5, 5 మైనస్ 1, 1 అంటే ఎంత? ఐ. 5లో 1 తీస్తే 4, అలా రాయాలి.
ఈ రోమన్ న్యూమరల్స్ అంటే రోమన్ సంఖ్యలు. రోమన్ సంఖ్యలని ఎలాగ మనం తెలుసుకుంటాం? ఐని 1 అంటారు, అలాగే విని 5, ఎక్స్ని 10, ఎల్ని 50, 50, సిని 100, డిని 500, ఎంని 1000. ఇప్పుడు మనము రోమన్ సంఖ్యలో 2 1 2 2 అని రాస్తాం. అలాగే దీన్ని 3 అని రాస్తాం. ఇప్పుడు ఈ 1 2 3 అలాగే. ఇప్పుడు ఈ రోమన్ నెంబర్స్ ఇలా రాయకూడదు. ఇలా 4 అని ఇలా రాయకూడదు, ఇలా రాయకూడదు. ఎందుకు? ఇప్పుడు 5 ఉందా, ఈ 5 దీన్ని 5 అంటారు. ఈ 5 ఉంది కదా, ఈ ఐకి ఎడం వైపు వికి ఎడం వైపు ఐ పెడితే 5లో -1 తీస్తే ఎంత? 4. 5లో ఈ 5 ఉంది కదా, ఈ 5 నుండి -1 తీసాం. -1 తీస్తే 4 వచ్చింది. కాబట్టి వీటిని రోమన్ నెంబర్స్లో 4గా ఇలా రాయాలి. ఇప్పుడు వాటిని మళ్ళీ 6 ఎలా రాస్తాము? వికి I add చేయాలి. వి ఉంది, వి అంటే ఎంత? 5. 5ని ప్లస్ 1 యాడ్ చేస్తే ఎంత? 6. ఈ 6గా ఇలా రాస్తాం. నెక్స్ట్ అలాగే 7ని కూడా 5ని ప్లస్ 2 అంటే 1 ప్లస్ 1 ప్లస్, ఇది ఐ అంటే 1 కదా, 1 ప్లస్ 1 ప్లస్ ఎంత? 7 ఇలా రాస్తాం. అలాగే 5ని ఇలా 3 ఐస్ పెట్టుకుంటే 5 1 + 1 + 1 + 1 8. అలాగే వీని ఇలా రాయకూడదు, ఇలా రాయకూడదు. రోమన్ నెంబర్స్లో ఇలా రాయకూడదు, ఇలా రాయకూడదు. ఎందుకు రాయకూడదు? ఇక్కడ 4 వచ్చాయి, 4 రాయకూడదు. ఇక్కడ 10 చూడండి, 10 అంటే ఎక్స్, ఎక్స్ ఉంది కదా, 9ని మనము ఇలా రాయకూడదు, 9ని ఇలా రాయకూడదు. ఇప్పుడు మనము 10 ఎక్స్ని 10 అనుకుంటాం. ఇక్కడ ఎక్స్ని ఎడం వైపు ఐ పెట్టుకుంటే అంటే 10 మైనస్ I అంటే ఎంత అనుకున్నాం? 1. 1 అంటే 10లో 1 తీస్తే ఎంత? 9. 9 కాబట్టి ఇలా రాయొచ్చు, ఇలా రాయకూడదు రోమన్ నెంబర్స్. అలాగే ఇది 10. అలాగే 11 ఎలాగా? 10 + 1, 10 అంటే ఎక్స్, 10 + 1 11. అలాగే 10 + 2 12 అంటే ఎక్స్కి 2 ఐలు యాడ్ చేస్తే 12 అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు అలాగే నెక్స్ట్ అలాగ 50 రాస్తాం. ఎల్ అంటే 50 రాస్తాం, ఎల్ అంటే 50 రాస్తాం. ఇప్పుడు 30ని ఎలా రాస్తాం? ఎక్స్ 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 30 రాస్తాం, 30 రాస్తాం. అది 31 ఎలాగా అలాగే రాస్తాం, కానీ 20 ఎల్ ఎక్స్ ఎక్స్ 20 రాస్తాం. ఈ ఎల్ 40ని ఎలా రాస్తాము? ఎల్ అంటే 50 పెట్టాం కదా, ఈ ఎల్కి ఎక్స్ ఎంత ఇచ్చారు? 10. 10 అంటే ఈ ఎడమ వైపు ఎల్ పెట్టామనుకో, ఈ 50లో 50లో మైనస్ ఎక్స్ అంటే 10 తీసేవాళ్ళు. 10 తీస్తే ఎంత? 40. అంటే ఎక్స్ఎల్గా 40గా రాస్తాం. అప్పుడు ఎక్స్ఎల్ నుండి ఎక్స్ఎల్ I అంటే 41 ఇలా రాసుకోవచ్చు. అలా 41 42 వస్తుంది. కానీ 41ని మనం ఎలా రాస్తాము? ఇలా రాయకూడదు, ఇలా రాయకూడదు. 40ని ఇలా రాయకూడదు, ఇలా రాయకూడదు, ఇది తప్పు. 40ని ఎలా రాయాలి? ఎక్స్ ఎల్ రాయాలి. 50లో 50లో 10 తీస్తే 40, ఇది రైట్. ఇది ఇలా రాయాలి. రోమన్ నెంబర్స్లో ఇలా రాయకూడదు. ఇప్పుడు 50 వరకు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు అలాగే 51 ఎలాగ రాసుకుంటాం? L1 L2. L2 అంటే ఎల్కి ఎల్ అంటే L2 కదా, L3, అలాగే 53 అంటే ఎల్కి 50కి ఐ అంటే 1 + 1 + 1, 3 వన్స్ యాడ్ చేస్తే 53 ఇలా రాసుకోవాలి ఇక్కడ. అలాగే 54ని ఎలా రాస్తాం? ఇలా రాయకూడదు. I I I ఇలా 4 సార్లు రాయకూడదు. అప్పుడు ఎలా రాయాలి 54ని? ఎల్, ఇప్పుడు ఎల్ ప్లస్ I ఇలాగా 54 ఉంది కదా, 54 అంటే ఎంత? ఎల్ అన్నాము. ఎల్ని ఇలా రాయకూడదు. 54 అంటే ఇలా రాయకూడదు, ఇది తప్పు. రైట్ ఆన్సర్ ఏంటి? ఎల్కి ఇలా రాయాలి. ఎల్కి 4 యాడ్ చేస్తే 54. ఎల్ అంటే ఎంత? 50. 5 అంటే 5, 5లో మైనస్ 1 తీస్తే ఎంత? 4. 50 ప్లస్ 4 ఎంత? 54. ఇలా రాసుకోవాలి రోమన్ నెంబర్స్. అలాగే నెక్స్ట్ ఏంటి? సిని సి 100 అంటారు కదా, 19 ఎలా రాస్తాం? సికి ఎక్స్ ఇలా యాడ్ చేసుకుంటే 100 నుండి మైనస్ 10 తీస్తే 90 ఇలా రాసుకుంటాం. ఇలా 100 రాసుకుంటాం. ఇలా 91 అలాగే 92 ఇలా వస్తుంటాయి. రోమన్ నెంబర్సు ఇలా వస్తుంటాయి. ఇప్పటి వరకు 100 వరకు రోమన్ నెంబర్స్ అర్థమైంది కదా. ఇప్పుడు 80ని ఎలా రాసుకోవచ్చు, 90ని ఎలా రాసుకోవచ్చు, 100ని ఎలా రాసుకోవచ్చు అర్థమైంది కదా. ఇప్పుడు అలాగా 300 అంటే 3 సిలు ఏర్పాటు చేస్తే 300 వస్తుంది. అలాగే ఇప్పుడు 500 అయితే ఎంత? డి అంటే 500, డి 500, డిని 500 అంటాం. ఇప్పుడు 400 ఎలా రాస్తాము? డి మైనస్ సిడిగా మారుస్తారు. సిడిని 500గా అనుకోవచ్చు. సిడి అంటే 500, డి అంటే ఎంత? 500, సి అంటే ఎంత? 100. 500లో మైనస్ 100 తీస్తే 400. అంటే సిడిగా మనము మార్చుకోవాలి. సిడిగా చెప్తే 400. అలాగే ఈ 4 CD1 CD2 ఎలాగ అంటే CD1 అంటే సి అంటే ఎంత? 100.
డి అంటే ఎంత? 500. అంటే ఈ 500 మైనస్ 100 తీస్తే ఎంత? 400. ప్లస్ I ఎంత? 1, 401 అని ఇలా చేస్తాం. అలాగే CD2 అంటే డి అంటే ఎంత? 500. సి అంటే 100. 500లో 100 మైనస్ తీస్తే 400. 1 + 1 402 ఇలా రాస్తాం. ఇప్పుడు 500 వరకు అర్థమైంది. అలాగే 1000, 1000 అంటే ఎంత? 1000. 1000 అంటే ఎంత? 1000. 1000ని ఎలా రాస్తాము? ఎం. 1000 అంటే ఎం. ఇప్పుడు సిఎం అంటే ఎంత అవుద్ది? సిఎం అంటే 1000లో మైనస్ సి అంటే ఎంత? 100. 100 తీస్తే 1000లో 100 తీస్తే ఎంత అవుద్ది? 1000లో 100 తీస్తే 900 అవుద్ది. 1000లో 100 తీస్తే 900. సిఎం అంటే ఎంత? 900. నా సిఎంఐ అంటే 901. ఇలా 1000 వరకు అలాగా మనం రోమన్ నెంబర్స్ ఇంకా అలాగా ఎన్ని వరకైనా రాసుకోవచ్చు. అర్థమైంది కదా? రోమన్ నెంబర్స్ ఎలా రాయాలి? రోమన్ న్యూమరల్స్, రోమన్ సంఖ్యలు, తెలుగులో ఏమంటారు? రోమన్ సంఖ్యలు అంటారు.